నమస్తే. మన రాష్ట్రంలో జగన్ గారు గెలిచినా ఓడిపోయినా ఇప్పుడు కూడా సింగిల్గా ఉన్నాడు, సింహంలాగా బతుకుతున్నాడు. కానీ చాలామంది ఏమనుకున్నారంటే సింహం పని అయిపోయింది, సింహం బోన్లోకి వెళ్ళిపోయింది, సింహం ఇంకా బయటికి రాలేదు, సింహం ఇంకా వేట చేయలేదని చెప్పి చాలామంది మాట్లాడుకోవడం జరిగింది. సో ఎవరైతే సింహాన్ని విమర్శించారో, ఎవరైతే సింహంతో పెట్టుకున్నారో, ఎవరైతే సింహం జోలికి వచ్చారో ఇది కావాలని చెప్పి, సో వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు కదిలిచ్చి తన్నించుకున్నట్టుంది. అర్థమైందా? సింహాన్ని కదిలిచ్చి తన్నించుకున్నట్టుంది. మనందరికీ తెలుసు, B J P party M L A Jammalamadugu Adinarayana Reddy గారు, ఆదినారాయణ రెడ్డి గారి పరిస్థితి ఈరోజు జీరోకి వెళ్ళిపోయింది. ఆదినారాయణ రెడ్డి గారు ఒకప్పుడు జమ్మలమడుగు నాది, జమ్మలమడుగులో ఉన్న కార్యకర్తల జోలికి ఎవడన్నా వస్తే వాడి సంగతి తేలుస్తా, ఈ జమ్మలమడుగు గడ్డ మీద బీజేపీ జెండా ఎగరవేస్తా, దమ్ముంటే ఎవడో రండి, వైసీపీ పడినా టీడీపీ పడినా జనసేన అని చెప్పి ఒకప్పుడు మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు ఇదే Jammalamadugu B J P party M L A Adinarayana Reddy గారు ఏ జెండా ఎగరేస్తాడు? ఏ జెండా ఎగరేస్తాడు? సైకిల్ ఎగరేస్తావా? టీ కప్పు ఎగరేస్తావా? లేదంటే మూడు రకాల ఫ్యాన్ ఎగరేస్తావా? కమలం పువ్వు చూపిస్తావా? ఏది చూపించగలవు? నీ దగ్గర ఉన్న కమల పువ్వు ఎప్పుడైతే మీ కొడుకు గంజాయి కేసులో దొరికాడో ఆ పువ్వు పూర్తిస్థాయిలో వాడిపోవడం జరిగింది. సో ఆ పువ్వు నువ్వు ఇంకెంతమంది చెవులు పెట్టినా ఎవరు కూడా నీ మాట నమ్మరు, నీ మాటలు అసలు ఎవరు వినరు. ఆ పువ్వు నువ్వు ఎన్నిసార్లు నీళ్ళు పోసి బతికించినా ఆ పువ్వు ఇంకా వాడిపోయిన పువ్వేది. అర్థమవుతుందా? ఇప్పుడు జమ్మలమడుగు బీజేపీ పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ గారి పరిస్థితి చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఎవడికి కనిపించకుండా, ఎవడికి చెప్పకుండా, ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా, తన సొంత మీడియా ఛానల్ దొరకకుండా, తన దగ్గర ఉన్నటువంటి సోషల్ మీడియా డిజిటల్ you అంటే సోషల్ మీడియా అంటే దాని దగ్గర పనిచేసే వ్యక్తులు, తన దగ్గర పనిచేసే వ్యక్తులు కూడా సమాచారం ఇవ్వకుండా జమ్మలమడుగు గడ్డను వదిలిపెట్టి ఆదినారాయణ రెడ్డి గారు పరారవడం జరిగింది. సో ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఏ స్టేట్లో ఉన్నాడో, ఏ దేశంలో ఉన్నాడో, ఏ జిల్లాలో ఉన్నాడో సొంత వాళ్ళ పార్టీ నాయకులకు కూడా తెలియదు. పోనీ వాళ్ళ కార్యకర్తలకి, ఓట్లేసి గెలిపించిన కార్యకర్తలు ఉన్నారు కదా అభిమానులు, వాళ్ళ అభిమానులకు కూడా తెలియదు. ఎవరైతే మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జమ్మలమడుగు బీజేపీ పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని ఓటేసి గెలిపించారో ఇప్పుడు ప్రతి ఒక్కరూ బయటికి రావాలంటే సిగ్గుతో తలదించుకుంటున్నారు. చీ, మా నాయకుడు ఎలాంటి వాడా, మా నాయకుడు కొడుకు ఇలా చేస్తుండా, అనవసరంగా మా నాయకుడిని మేము ఎంచుకున్నాం, సో మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఇక్కడ వైసీపీ పార్టీని గెలిపించినా బాగుండు, కొన్ని సందర్భాల వల్ల టైం బాగాలేక ఆ రోజు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆదినారాయణ రెడ్డి గారిని మేము గెలిపించామని చెప్పి ఈరోజు వాళ్ళందరూ అడ్డం తిరగడం జరుగుతుంది. సో ఆదినారాయణ రెడ్డి గారు ఇప్పటికైనా సరే కొంపలు మునగల, ఇప్పటికైనా సరే కొంపలేం మునగల, నువ్వు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకో చాలు. సో చాలామంది రకరకాలుగా మాట్లాడతారు, తప్పు అయిపోయిందనో క్షమించండో రెండోసారి ఇలా మాట్లాడని చెప్పి మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ అడుగుతారు. సో నువ్వు కూడా అలా వెనక్కిరా, ఎందుకంటే నువ్వు పెట్టుకుంది ఈ రాష్ట్రంలో ఎవరితో పెట్టుకుంది తెలుసా?
వాళ్ళ సామాజిక వర్గం గురించి చెప్పినా, వాళ్ళ కుటుంబం గురించి చెప్పినా, ఒక్కసారి వాళ్ళ పదం, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి ఒకసారి వాళ్ళ నోట్ మీ నోటి నుంచి ఒక మాట అసహించుకొని మాట్లాడాలన్నా, ఆ కుటుంబాన్ని విమర్శించాలన్నా పది దేశాల అవతల నుండి మాట్లాడాల. ఆ కుటుంబాన్ని మీరు విమర్శించాలంటే పది దేశాలు పది దేశాలు దాటి అవతలకి వెళ్ళి మాట్లాడాలి. సో మన దేశంలో ఉన్న, మన రాష్ట్రంలో ఉన్న మిమ్మల్ని బతకనీరు. సుమారు పది దేశాలు అవతల పోవాలా. సో పది దేశాలు అంటే మీరు ఎన్ని దేశాలు దా దాటుకుని వెళ్ళిపోతారో వెళ్ళిపోవాలా. అలాంటిది అలాంటి గొప్ప కుటుంబాన్ని ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చి నీ అంతటి నువ్వు నీ సొంత లాభం కోసం క్యాడర్ను ఉపయోగించుకొని ఆ కుటుంబాన్ని నోటికొచ్చినట్టు మాట్లాడు. ఈరోజు నీ కుటుంబం సంగతి ఏంది? ఇప్పుడు నీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది? ఇప్పుడు నీ కుటుంబాన్ని ఎంతమంది విమర్శిస్తున్నారు? నీ కొడుకునైనా, నిన్నైనా, నీ కుటుంబ సభ్యులైనా మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలే మీ కుటుంబాన్ని హేళన చేసి మాట్లాడుతున్నారు. నువ్వు జమ్మలమడుగు ప్రజలకి ఇప్పుడు ఎలాంటి సమాధానం చెబుతావు? చెప్పగలవా? మొహం చూపించగలవా? రేపు పొద్దున పార్టీ తరపున ఒక సంక్షేమ కార్యక్రమం ఉంటుంది, ఆడకు రాగలవు నువ్వు? లేదంటే మీ నియోజకవర్గంలోనే ఒకటైనా శంకుస్థాపన చేయాలి, నువ్వు వచ్చి చేయగలవా? చేయలేవు, రాలేవు. నువ్వు జమ్మలమడుగు ప్రజలకి మొహం చూపించలేవు. పూర్తి స్థాయిలో జమ్మలమడుగు ప్రజలు మొత్తం నిన్ను బాయ్కాట్ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, మీ కొడుకు మూడు సార్లు దొరికినప్పుడు నువ్వు ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలను అడ్డం పెట్టుకొని నీ సుధీర్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వచ్చావు. అంటే దీన్ని పబ్లిసిటీ చేయకుండా, ఎక్కడ కూడా ఎవరు తెలియకుండా కప్పెట్టుకుంటా వచ్చావు. ఆ దేవుడు చూసి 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 ఓపిక పట్టి, సో వీళ్ళకి మనం ఎంత అవకాశం ఇచ్చినా వీళ్ళ బుద్ధి మారదు, ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళ తోక వంకరే, ఇలాంటి వాళ్ళు చెప్పినా ఒకటే చెప్పకపోయినట్టే, ఇలాంటి వాళ్ళు చెప్పడం కంటే ఫైనల్గా శిక్ష వేయాలని చెప్పి ఆ రోజు దేవుడు నిర్ణయించుకున్నాడు. ఆ దేవుడు మీకు ఇప్పుడు శిక్ష వేశాడు. కర్మఫలం ఎవరిని వదిలిపెట్టదు, నిన్నైనా నన్నైనా ఎవరినైనా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే. మనం తప్పించుకున్నాం, సేఫ్ జోన్లో ఉన్నాం, ఎవరికి కూడా మన మొహాన్ని చూపించట్లేదు, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కుక్కలు మొరుగుతూ ఉంటాయి, సో దారిని పోతున్నప్పుడు రకరకాలుగా మనల్ని విమర్శిస్తూ ఉంటారు. ముందు వాళ్ళ సంగతి చూసుకోమను, వాళ్ళ వాళ్ళు చూసుకోమని చెప్పి అంటావు కదా. ముందు వాళ్ళందరూ వద్దు, ముందు మన ఇంట్లో చూసుకుందాంరా, ముందు మన ఇంట్లో జరుగుతున్న రా రహస్యాన్ని చూద్దాంరా. మన ఇంట్లో గుట్టు రట్టు కాకుండా ఎన్ని రోజులు దాపెట్టు ఆదినారాయణ రెడ్డి గారు, నీ మీద జమ్మలమడుగు ప్రజలకి ఎంత మంచి ఒపీనియన్ ఉంది. సో మన మన ఆదినారాయణ రెడ్డి గారిని జమ్మలమడుగు ప్రజలు ఎంత గౌరవిస్తారు.
రెడ్డి సమాజ వర్గం అంటేనే నిన్ను పూల్లో పెట్టుకొని చూస్తారు. అలాంటి రెడ్డి సమాజ వర్గంలో నువ్వు పుట్టి రెడ్డి సమాజ వర్గంలో ఉండి అవతల పక్కనటువంటి రెడ్డి సమాజ వర్గం చెందిన జగన్ గారు ఐదు సంవత్సరాలు మన రాష్ట్రాన్ని సీఎం ఉన్న వ్యక్తిని నోటుకొచ్చినట్టు మాట్లాడు. చివరికి భారతమ్మ గారు కూడా అంటే నీ నీవు సొంత లాభాల కోసం, నీ సొంత గుర్తింపు కోసం అవతల వ్యక్తులు ఎంత హేళన చేసి మాట్లాడు ఆ రోజు. సో ఒక్కసారి అని అనుకున్నావా, అరే నేను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాను, రేపు పొద్దున్న నా భవిష్యత్తు ఏంది, రేపు పొద్దున్న నా జీవితం ఏంది, నా నోటు నా నోటిని అదుపులో పెట్టుకోలేదు, ఈ రకంగా నేను మాట్లాడుతున్నాను, రేపు పొద్దున వాళ్ళు అధికారంలోకి వస్తే నన్ను ఎంత హేళన చేసి మాట్లాడతారు, సో నేను పది మందిలో ఎలా తిరగాలి, తలెత్తుకొని తిరగాలా లేదని చెప్పి ఒక్కసారి నా జమ్మలమడుగు ప్రజలారా మీ ఆదినారాయణ దగ్గర ఆలోచించుకున్నాడా? మీరే సమాధానం చెప్పండి, అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా ఏమి లేదండి, బయటికి రావడం, ఒక మైకు పట్టుకోవడం, టప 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 నాలుగు మాట్లాడటం, వెళ్ళిపోవడం. ఇదేంది ఆదినారాయణ రెడ్డి అంటే, ఆ మీకు తెలీదు, ఆ సైకో వాళ్ళు అంతే, ఆ సైకో గాడు అంతే, వాళ్ళ గురించి మాకు తెలుసు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, వాళ్ళ నాన్నగారు కూడా మాకు తెలుసు, ఈ జగన్ గారు చదువుకున్న స్కూలు కాలేజీ కూడా మాకు తెలుసు అని చెప్పి ఆదినారాయణ ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు జగన్ గారు చదువుకున్న స్కూల్కి వెళ్ళి నువ్వు అడుగు, జగన్ గారు చదువుకున్న కాలేజీకి వెళ్ళి అడుగు, జగన్ గారు ఎన్ని దేశాలు తిరిగాడో ఆ దేశాలకు వెళ్ళి ఒకసారి విచారం చేసుకో. జగన్ గారి క్యారెక్టర్ ఏందో, జగన్ గారి గొప్పతనం ఏందో, జగన్ గారి మంచితనం ఏందో కూర్చోబెట్టి నీకు రసపెట్టి ఇచ్చి అవుతారు. ఇప్పుడు ఎందుకు నువ్వు జమ్మలమడుగు ప్రజల దగ్గరికి నువ్వు వెళ్ళి అడిగినా కూడా నీకు ఎవడైతే ఓట్లేసి నేను గెలిపించారో వాళ్ళందరి గుండెల్లో కూడా జగన్ గారి ఫోటో ఉంది. అర్థమైందా? ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో నీకు జమ్మలమడుగు ప్రజలు ఎవరైతే ఓట్లేసి గెలిపించారో వాళ్ళందరి గుండెల్లో కూడా జగన్ గారి ఫోటో ఉంది. అది గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నీ స్థాయిని మర్చిపోబాక. నువ్వు కష్టపడి ఎక్కడి నుంచి ఎలా పైకి వచ్చావు, నువ్వు పైకి రావడానికి నీకు ఎంతమంది సహకారం అందించారు, నువ్వు ఈరోజు ఈ స్థానంలో ఉన్నంటే దాని వెనక ఎంతమంది కృషి ఉంది, అది గుర్తుపెట్టుకో. ఈరోజు నేను ఎలా ఉన్నా అంటే నా వెనక ఎంతమంది ఉండబట్టి నేను ఈరోజు ఎలా ఉన్నాను, ఎంత కష్టపడితే ఈరోజు ఇట్లా ఈ స్థాయిలో ఉన్నాను, అది గుర్తుపెట్టుకోవాలి. ఆది ఆది ఆదినారాయణ రెడ్డి గారు ఏదో మన అవసరాలు తీరిపోయినాయి, మన సొంత లాభాలు గడిచినాయి, మనకు మంచి రోజులు వచ్చినాయి, అవతల నాశనం అయిపోవాలని చెప్పి ఎప్పుడు కూడా కోరుకోకూడదు. ఎప్పుడైతే పక్క రోడ్డు నాశనం అవ్వాలని కోరుకుంటామో ఆ రోజు మనం నాశనం అయిపోతాం. ఎప్పుడైతే నిన్ను జగన్ గారు మంచిగా చూసుకున్నాడో, పైకి తీసుకొచ్చాడో, నిన్ను ఏ రోజు కూడా ఒక మాట అనలేదు. కానీ నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు జగన్ గారు అన్నావు. అక్కడే నీ పతనం మొదలైంది, అక్కడే నీ రాజకీయ భవిష్యత్తుకి ఫుల్ స్టాప్ పడింది. ఇది జమ్మలమడుగు ప్రజలు తెలుసు, రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ ఎందుకులే పోనీలే, ఇకనన్నా సరే ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకుంటాడు, క్షమాపణ కోరతాడు, తప్పు అయిపోయింది, రెండోసారి ఇలా పొరపాటు చేయడం చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. కానీ నీ దగ్గర అలాంటి ఆలోచనలు లేవు. నీ మెంటాలిటీ ఏందో, నీ ఆలోచన ఏందో ఎవరికి కూడా నువ్వు అర్థం కావు. నువ్వు తక్షణమే మీ కొడుకు చేసిన తప్పుడు పనులకి అనేకసార్లు మీ కొడుకును కూడా చంద్రబాబు దగ్గర తీసుకెళ్ళు, సో ఈ కూటమి పార్టీ పరువును పూర్తిస్థాయిలో గంగలో కలిపావు. నువ్వు నిజంగా ఒక ఎమ్మెల్యే పదవికి అనర్హుడివి. తక్షణమే నీ ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి నీ జమ్మలమడుగు ప్రజల దగ్గరకు నువ్వు వెళ్ళి క్షమాపణ కోరాల. Thank you.